karkataka rashi. వ్యవహారాలు ముందుకు కొనసాగుతాయి. పిల్లల ద్వారా శుభవార్తను వింటారు. ఆరోగ్యం సహకరిస్తుంది, అనుకూలంగా ఉంది. దూర ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. మిత్రులతోని కొంత సహాయం మీకు లభిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారము ఉంటుంది. వ్యాపార రంగం లోపట రాణిస్తారు. కర్కాటక రాశివారు ఈరోజు శివ అష్టోత్తర నామాలు వినడం లేదా శివాయ గురవే నమః అని తొమ్మిది సార్లు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి రోజు ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉంది. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. మీకు సమయానికి డబ్బు చేతికి అందుతూ ఉంటుంది. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. ఉద్యోగ ప్రయత్నం లోపట కొంత విజయం సాధిస్తారు. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉన్నది. సింహరాశి వారు ఈరోజు శివునికి విభూతి లేదా గంధాన్ని సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ఫలితాలు కొంత అనుకూలంగా ఉంటాయి. మిత్రుల సహకారము సంపూర్ణంగా లభిస్తూ ఉంటుంది. సమయానికి డబ్బు చేతికి వస్తుంది. వ్యాపార రంగం లోపట మీకు కొన్ని విజయ అవకాశాలు దక్కేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారు ఈరోజు విష్ణు సహస్రనామాలు వినడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.